శ్రీధర్ బాబు సన్నిహితుడు నారాయణ రెడ్డి మంత్రి శ్రీధర్ బాబు పై సంచలన వ్యాఖ్యలు చేశారు హత్య చేయాలని మంత్రి శ్రీధర్ బాబు ఆయన తమ్ముడు శ్రీను బాబు కుట్ర పన్నారన్నారు నారాయణ రెడ్డి పుట్ట మధుకర్ కర్నూలు వెళ్తుంటే హత్య చేయమని నాకు చెప్పారు నేను నలభై మందితో వెళ్తే బండి టైర్ పంక్చర్ అయి ప్లాన్ ఫెయిల్ అయిందన్నారు శ్రీధర్ బాబును ఎవరు ప్రశ్నిస్తే వారిని అంతం చేయాలని చూస్తున్నాడని మంత్రి శ్రీధర్ బాబు సన్నిహితుడు నారాయణ రెడ్డి వెల్లడించారు నన్ను గుర్తు పెట్టుకోండి శ్రీధర్ బాబు గారు మన ఇద్దరం కార్లో వస్తుంటే మనంతని గుర్తు ఎక్కేటప్పుడు ఒకసారి నిన్ను ఆయన అడ్డగోలుగా విమర్శిస్తే వీని ఏదైనా ఒకటి చేయాలయా నీతో అయితే నువ్వు ఏదైనా నారాయణ రెడ్డి నేను చూసుకుంటా అని చెప్పి మీరు చెప్పడం జరిగింది అదేవిధంగా మీ తమ్ముడు శ్రీనిబాబు బాబు నారాయణ రెడ్డి నువ్వైతేనే హీరో నువ్వే ఈ ప్రాంతానికి ఇది అన్నయ్య తర్వాత నువ్వే ఉన్నావు ఏదైనా ఒకటి వాళ్ళు చేసేవా నేను ఎంతకైనా చూసుకుంటా అని చెప్పి మాట్లాడితే పుట్టమదు కనుకునూరు పోతున్న సమయంలో ఆ విషయాన్ని నాకు శ్రీ ఇన్ఫర్మేషన్ పుట్టమదు కనుకునూరు పోతాను వాడు వారిని చూసుకోమని చెప్పంటే నేను మీ మైకంలో ఉండి మీ మెప్పులో కోసమని నేనే కాదు యావత్ కాన్స్టెన్స్ అంత తయారు చేసేందు స్కూల్ యజమాని శ్రీశైలం గారి దగ్గర స్కూల్ వ్యాన్ తీసుకొని అందులో ఒక నలభై మందిని ఎక్కి తీసుకొని ఇరవై మోటార్ సైకిల్ తీసుకొని మూడు నాలుగు కార్లల్లా దాడి చేయడానికి పోతుంటువి ఎవరిని పుట్టమదు పోతుల వాయి దగ్గరికి పోయేసరికి స్పీడ్ బ్రేకర్ దగ్గర కారు కారు ముద్దుకొని యాక్సిడెంట్ రేడియేటర్ పలికిపోయింది దాని ద్వారా నాకు అప్పుడు ఆ మైకో నుంచి తేలుకొని జ్ఞానోపదేశం అయింది అంటే మేము ఇంతమంది పోయి అక్కడ దాడి చేస్తే పొరపాటున పుట్టమది చనిపోతే మరి మేము జైలు పోతాం అని అప్పుడు నేను గుర్తెరిగి బాబు ఫోన్ చేసిన శ్రీని గారు ఇట్లా యాక్సిడెంట్ అయింది కనుక పోలేకపోతున్నాం ఇంతమంది వచ్చిన చెప్పి చెప్తే అరే ఏమైతుందా కాని పక్క పెట్టి పోనీ అంటే మల్లు కాలేదని చెప్పి నేను తప్పించుకోవడం జరిగింది ఎందుకు అంటే అది ఆయనే సరైన చెప్పిండు చెప్తే మేము ఆ రోజు బయటకు వచ్చినాం వాళ్ళ ఉద్దేశం ఏంది అప్పుడు నాకు ఏదేశమైంది మేము దాడి చేసి పుట్టమ చనిపోతే మేమంతా జైలు పోతాం అంటే నా ఇక్కడ ఎవరైతే ప్రశ్నించేటోళ్లు ఉన్నారో ఎవరైతే ధైర్యవంతులున్నారో ఎవరైతే కొంచెం తెలివి కాళ్ళు ఉన్నారో వాళ్ళను మట్టు పెట్టాలి వన్ షాట్ టూ పర్ట్స్ చేద్దాం ఆలోచనతో శ్రీధర్ బాబు గారు సీని బాబు గారి కుట్రమని అది నేను గమనించి వెనక్కి రావడం జరిగింది ఇటువంటి నేపథ్యం ఉన్న మీరు చూడడానికి మాత్రం చాలా మంచివాళ్ళు బ్రాహ్మడు సౌమ్యుడు అసలు నేను కేంద్రవంత ఈ నియోజకవర్గంలో ఏం జరుగుతుంది సంస్కృతి సాంప్రదాయం ప్రేమ ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎమ్మెల్యే కన్వెన్షన్ హాల్ కానీ విని ఎరుకని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభవానికి అంతమైన కళ్యాణ వేదిక ఎమ్మెల్యే కన్వెన్షన్ హాల్ ఎమ్మెల్యే కన్వెన్షన్ హాల్ ప్రత్యేకతలు సువిశాలమైన వెడ్డింగ్ హాల్స్ సెంట్రలైజ్ ఏసీ బ్యాంకెట్ హాల్ మరియు విశాలమైన డైనింగ్ హాల్ వధువర్ల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్ ఎమ్మెల్యే కన్వెన్షన్ లో సిసిటివి పర్యవేక్షణతో పూర్తి భద్రత ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు రెండు వేల వాహనాలు పార్క్ చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం మీ ఇంత జరిగే అన్ని శుభకార్యాలకు పెళ్లి రిసెప్షన్ ఎంగేజ్మెంట్ బర్త్డేస్ గెట్ టుగెదర్ కార్పొరేట్ ఈవెంట్స్ ఏ ఇతర శుభకార్యాలకైనా కార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్ బుకింగ్ కోసం సంప్రదించండి సెవెన్ మరియు సెవెన్ ఫైవ్ ఫైవ్ జీరో ఫోర్ టూ డబల్ ఎయిట్ డబల్ ఎయిట్ మా అడ్రస్ చీరియాల లక్ష్మి నరసింహస్వామి దేవాలయం ప్రక్కన నియర్ ఔటర్ రింగ్ రోడ్ కీసరా జంక్షన్ చీరియాల గ్రామం మేడ్చల్ జిల్లా